Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre అండి. మనము మహిళలము వచ్చేసి ముఖ్యంగా ఏది కోల్పోయినా ధైర్యం కోల్పోవద్దండి. ఎందుకంటే మనం అధైర్యంగా ఉంటే మన నీడ కూడా మనని బెదిరిస్తుంది కాబట్టి మనం నీడని చూసి కూడా భయపడాల్సి వస్తుంది. అందుకే మనం ఏదో ఒక పని చేస్తూ 10 రూపాయలు సంపాదించాలనే ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా భయాన్ని వీడాలి. ఎవరేమనుకుంటారో అనే సందేశాన్ని పక్కన పెట్టి, సందేహాన్ని పక్కన పెట్టి మనం వచ్చేసి కష్టపడాలి, హార్డ్ వర్క్ చేయాలి, నలుగురికి ఆదర్శంగా నిలవాలి. మనం మాత్రం ఎప్పుడైనా టీవీ సీరియల్స్, ఫోన్స్ అనుకుంటా టైం వేస్ట్ చేసుకోవద్దండి. ఏదో ఒక పని ఉండి డబ్బు సంపాదించాలండి. అది కూడా మంచి దారిలో, విలువైన దారిలో. చూడండి, మనకు వచ్చేసి నా బెస్ట్ ఫ్రెండ్ అండి, నా దేవుడు అండి టైలరింగ్ మిషన్. మీరు కూడా ఇలాంటి వృత్తిని ఎంచుకోండి ఫ్రెండ్స్. నమస్తే, thank you.